హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాము. ఇంకా బువ్వ అయితే తింటున్నాము. గొర్రెలు అయితే కొంచెం పొద్దుగాలనే లేపాలనుకున్నాము. ఈ పొద్దు కొంచెం మాడాలుగా అయితే ఉన్నాయి. ఇంకా ఈ రేంజ్ అయితే ఫుల్గా తింటున్నాడు, తిని పనుకోనేవని చెప్తాను నేనైతే ముందుగానే. ఇంకా రాకి ఇవైతే కుక్కలు చూడండి, దీంట్లో కూడా వేసేసినాము. ఇంకా మాతో పాటునే దీంట్లో కూడా వేసేస్తాం అనమాట. అవి తినేసి కొన్ని గొర్రె పిల్లల కాడైతే ఉంటాయి, కొన్ని గొర్రెలు లేకైతే పోతాయి. ఇంకా ఇంటికాడ కూడా ఉంటాయి. ఇంకా ఐదారు కుక్కలు ఉన్నాయన్నమాట. ఇవైతే గొర్రెల కాడివి, ఇంకా ఇంటికాడ కూడా ఉన్నాయి. ఇంకా గొర్రెలు వాళ్ళైతే గిన కెట్టుకాపరగాలన్నమాట. వాళ్ళు వ్యాపారస్తులు కాబట్టి ఇంకా గొర్రెలు కొనుక్కోవేకైతే వచ్చినారు. ఇంకా రేట్ అయితే ఏం కుదరలేదు. కుదరకుండా దానికి ఇంకా చూస్తున్నారనమాట. ఇంకా వాళ్ళతో వీళ్ళతో విచారణ చేసి వాళ్ళకి తగ్గట్టు రేటుతో అయితే తీసుకోపోతారు అనుకుంటున్నా. ఇంకా గొర్రెల కాడ అయితే గిన ఈరోజైతే అందరూ ఉన్నారనమాట. ఇంకా అందరూ వీటికే బూ తెచ్చుకొని ఈడే తింటున్నాము. గొర్రెలు అయితే పొద్దుగాలనే లేపాలనుకున్నాము. ఇంకా కటిక వ్యాపారగాళ్ళు వచ్చినారనేసి కొంచెం లేట్ అయితే అయింది. వాళ్ళైతే చూసుకొని వాళ్ళకి మంచి గొర్రెలు అంటే యావి వాళ్ళకి బాగున్నాయి అనిపిస్తే దాంట్లోకైతే రేటు మాట్లాడుకొని పోతారనమాట. మాట్లాడుకొని పోయి అడ్వాన్స్ అయితే ఇస్తారు ఫస్ట్ మనకి. ఇచ్చేసి వాళ్ళు సంత అప్పుడైతే సంత రేపనంగా ఈరోజు అయితే వాళ్ళు టెంపోనో ఏదో ఒకటి ఆటోనో, తక్కువ అయితే ఆటోలో, కొన్ని ఎక్కువైతే గిన టెంపోలో అయితే వేసుకొని పోతారు. ఇంకా వాళ్ళు కూడా బాడిగలు అన్నీ కావాలి కాబట్టి ఒక ఇడుపు అయితే వేసుకుంటారనమాట. రెండు గొర్రెలు మూడు గొర్రెలు కానీ ఇడుపు అయితే వేసుకుంటారు. ఇంకా ఆటో బాడుగ కట్టాలా, మళ్ళీ వచ్చి పోయే ఖర్చులన్నీ ఉంటాయనేసి ఒక రెండు మూడు గొర్రెపిల్లలు అయితే వాళ్ళు గొర్రెలు బట్టి ఇడుపు అయితే వేసుకుంటారు. ఇప్పుడైతే కొంచెం మేతలు బాగున్నాయి, గొర్రెలు కూడా బాగున్నాయి అనేసి వాళ్ళు కొనుక్కోబోయేకైతే వచ్చినారు. ఇంకా వాళ్ళు కూడా గొర్రెలు కాసుకుంటారనమాట. కొందరైతే ఇంటికాడైతే మేపుకొని అమ్ముకుంటారు, కొందరు అయితే రేపు సంతనంగా ఈరోజు వేసుకొని పోయి అమ్మేసుకొని కొంచెం లాభం తీసుకుంటారు. ఇంకా మనకు కట్టేది వాళ్ళకేం పెద్ద లాభం ఉండదు అనుకుంటున్నాను నేనైతే.